కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక సెంటినరీ ఆగస్టనా లూథరన్ చర్చి నందు ఆదివారం సాయంత్రం ఎనిమిది గంటల నుండి సామర్లకోట మండల పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రిస్మస్ ఆరాధనా కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. సామర్లకోట పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, డిసెంబర్ ఒకటి తేదీలలో నిర్వహించినటువంటి ఉజ్జీవ మహాసభలు మరియు క్రిస్మస్ ఆరాధనా కార్యక్రమంలో భాగంగా చివరి రోజు ఆదివారం నాడు క్రిస్మస్ ఆరాధనా కార్యక్రమాన్ని క్యాండిల్ సర్వీస్ మరియు క్రిస్మస్ కేక్ కట్ చేయడం ద్వారా ప్రారంభించారు. ఈ యొక్క ఆరాధనా కార్యక్రమంలో గుంటూరు నుండి వచ్చినటువంటి పాస్టర్ మాథ్యూస్ దైవ సందేశాన్ని అందజేశారు. ఈ యొక్క దైవ సందేశాన్ని వినడానికి సామర్లకోట పట్టణం మరియు ఇతర ప్రాంతాల నుండి అనేక మంది క్రైస్తవ సోదరులు హాజరయ్యారు. తుఫానును సైతం లెక్క చేయకుండా వేల సంఖ్యలో క్రైస్తవ సోదరులు ఈ యొక్క క్రిస్మస్ ఆరాధన ప్రారంభ వేడుకకు రావడం జరిగింది.
ప్రార్థన. మా ప్రభువా, మీ ఉన్నతమైన బంగారు పాదములకు స్తోత్రం. రెండు వేల సంవత్సరాల క్రితం మీరు మహిమను విడిచి మనుషుల పోలికగా పుట్టి దాసుల స్వరూపాన్ని ధరించి శిలువ మరణం పొందినంతగా విధేయతను చూపిన వారై మాకు తెచ్చిచ్చిన రక్షణ కొరకు స్తోత్రం. తండ్రి, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధియు లేదని సెలవిచ్చారు నాయన. క్రీస్తులోనికి మేమందరం రావడానికి మాకిచ్చిన ఇంత గొప్ప వాక్యమును బట్టి స్తోత్రం. మీ జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా, మేము మీ సన్నిధిలో నిలిచి నిన్ను స్తుతించుట ప్రభా మీరు ఆ, మాకిచ్చిన వాక్యమును బట్టి స్తోత్రం. తండ్రి, ఈ యొక్క సామర్లకోట మండల పాస్టర్స్ అందరిని బట్టి స్తుతిస్తున్నాను నాయన. ప్రతి సేవకుడిని, ప్రతి సేవకురాలని, వారి కుటుంబాలను, మరి ముఖ్యంగా వారి సంఘాలను దీవించండి. వీరికి ఇచ్చిన ఐక్యతను బట్టి స్తోత్రం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని సెలవిస్తున్నారు నాయన. ఇక్కడ ఆశీర్వాదము, శాశ్వత జీవం ఉండవలెనని మీరు సెలవిచ్చారు. ఆ కార్యములు జరుగును గాక.
కృప చూపండి. మునుపటి కంటే ఈ మండలంలో అధికమైన పరిచర్య జరుగునుగాక. గొప్ప ఉజ్జీవము రగిలించండి. ముఖ్యంగా తండ్రి, మా జీవితాలు, సంఘాలు, పరిచర్యలు అంత ఆశీర్వాదకరముగా దీవించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నామములో.
పక్కకు ముందు వాళ్ళు పంచండి. ఇది ముందు ఖాళీ చేయండి బాబు.
అర్పిస్తున్నాను.
ముందుగా ప్రార్థన చేయడానికి రెవరెండ్ డాక్టర్ పి ఆనంద్ బాబు గారిని ఆహ్వానిస్తున్నాం.
దయచేసి తలలు వంచండి, కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడైన తండ్రి, కృపగల మా దేవ, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నా. ఎంతో నమ్మదగిన మూడు సంవత్సరాలు సామర్లకోట పట్టణం, సామర్లకోట మండలం సంఘ కాపరులను, సంఘములను మీరు ప్రేమించి ఎంతగానో ఆశీర్వదించ తలచి ముప్పై మూడు సంవత్సరాలు మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి నడిపించిన విధానమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ సమయమందు ప్రతికూల పరిస్థితులతో సహితం ఈ బిడ్డలు నీ పాదాల చెంతకు వచ్చి ఉన్నారు. వారి ఆసక్తిని బట్టి, ఆశను బట్టి తృప్తిపరచు దేవుడు. ఆశపడి వచ్చిన ప్రతి ప్రాణాన్ని నీ దాసుని నిలవబెట్టమని, మీరు మాతో మాట్లాడి బలపరచమని, దీవించమని యేసు ఉన్నతమైన దివ్య నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అయ్యగారు రావడం ఇదే మొట్టమొదటిసారి అని అనుకుంటున్నాను. ఈ సంవత్సరంలో ఎగ్జిక్యూటివ్ కూర్చుని మీద యొక్క సువార్త నిమిత్తమై పెట్టనటువంటి వారు వచ్చి దీవించాలనే ఉద్దేశం మీద ఈ నాలుగు రోజులకు ముగ్గురు దైవ సేవకులను ఏర్పాటు చేసి వారిని అడిగినప్పుడు ప్రేమపూర్వకంగా అంగీకరించున్నారు. ఈ రాత్రి సమయంలో మన మధ్య మరి బ్రదర్ మ్యాథ్యూస్ గారు కృపా పరిచర్యలు గుంటూరు నుండి వారు అక్కడ నుండి ప్రయాణం చేసి వచ్చి ఉన్నారు. ఈ సమయంలో వారు మనం మన మధ్య ఉండడం చాలా సంతోషకరం. మన సామర్లకోట పట్టణము క్రైస్తవ ఆ మిషనరీల యొక్క ప్రాముఖ్యత వారికి కూడా తెలుసు, మన అందరికీ తెలుసు. ఈ రోజున వారు మన మధ్యకు రావడం అనేది మనకు ధన్యకరమైనటువంటి విషయము. దేవుని యొక్క వర్తమానాన్ని మనం విందాం. ఈ సమయంలో బ్రదర్ మ్యాథ్యూస్ గారిని దైవ సందేశం అందించవలసిందిగా కోరుతూ ఈ సమయాన్ని వారికి అప్పగిస్తూ ఆహ్వానిస్తున్నాను. అందరూ కూడా క్లాప్స్ కొడదామండి.
మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. క్రీస్తునందు సామర్లకోట దేవుని పిల్లలకు మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ముఖ్యంగా ఇంత మంచి అద్భుతమైన క్రిస్మస్ ఆరాధనలలో నేను కూడా పాల్గొనడానికి నన్ను ప్రేమతో ఆహ్వానించినటువంటి సామర్లకోట ఫెలోషిప్ దైవజనులందరికీ నిండు వందనాలు. ప్రెసిడెంట్ గారికి, కమిటీ వారందరికీ కూడా నిండు వందనాలండి. ఎవరెవరో నాకు తెలియదు కానీ మీ అందరికీ నిండు వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఒకసారి హల్లెలూయా చెప్పగలరా? నాకు కాస్త గొంతు ఈ మధ్య ఇబ్బంది పెడుతుంది, ఎందుకంటే డైలీ మీటింగ్స్ ఉన్నాయి. అందుకని నేను పాట పాడడానికి పాడలేను, కానీ నాలుగు మాటలు మీకు తెలిసిన విషయాలని నేను జ్ఞాపకం చేస్తాను. వాతావరణం అనుకూలించకపోయినా ఇంతమంది వచ్చారు చూడండి, మీ అందరికీ నేను వందనాలు. ఈ సామర్లకోటకి ఒక మంచి చరిత్ర ఉంది కదా. ఇంత మంచి మహాపట్టణంలో ఎంతో ప్రయాసపడి కష్టపడి సేవ చేస్తూ ముప్పై మూడు సంవత్సరాల నుండి మనస్సు కలిసి సేవ చేస్తున్న ఈ పట్టణపు దైవజనులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, ఆశీర్వాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే చాలా మండలాల్లో వెళ్ళినప్పుడు రెండు మూడు మొక్కలు, ఇంకా నాలుగైదు మొక్కలు కూడా అయిపోతుంది. ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని మొక్కలు అవుతుంది. ఏలూరు నుండి ఒక గొప్ప దైవజనుడు మొన్న ఫోన్ చేశాడు నాకు, డేట్ కొరకు.
రెండో అధ్యాయం మొదటి నుండి రెండు వాక్యాలు. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూసి ఆయన పూజింపవచ్చితిమని చెప్పిరి. కొంచెం బేస్ తగ్గించున్నాను దయచేసి. ఇప్పుడు మనందరం యేసయ్యను పూజించడానికే వచ్చామా కదా? వినండి, ఈ క్రిస్మస్ ఆరాధనలు భారతదేశంలో ఒక్క దగ్గరే కాదు జరుగుతుంది, ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది, అన్ని చోట్ల అన్ని దేశాల్లో జరుగుతుంది, రకరకాల పద్ధతుల్లో జరుగుతుంది, రకరకాల విధానాలలో జరుగుతుంది. ఇది బైబిల్లో రాయబడి ఉన్న మాట ఏంటంటే, ఇప్పుడు జ్ఞానులు ఆయనను ఆరాధించడానికి వారి దేశాలు విడిచి వచ్చారు, ప్రభుని ఆరాధించడానికి. ప్రియులారా, మీరు గమనించండి, ప్రభుని ఆరాధించడానికి ఆ రోజుల్లో కూడా చాలా మంది యొక్క క్రిస్మస్ సందర్భంగా ప్రభు పుట్టిన పిమ్మట ఆయన ఆరాధించడానికి రకరకాలైన వారు పాల్గొన్నారు. మీకు ఒకటి అలా గుర్తు చేస్తాను, వినండి. వారు ఎలాంటి ప్రసవేదనలో పడి ఎలాంటి కష్టాలలో ప్రభువుని అందించారో ఒక మాట చెబుతాను. మరియా ఈ లోకానికి ప్రభువుని అందించడానికి ప్రాణాలకు తెగించి నిందలు, అవమానాలు, ధర్మశాస్త్ర ప్రకారం అవకాశం ఉండి వీలైతే రాళ్లతో కొట్టబడి చంపబడతాననే సంగతి తెలిసి కూడా ఆమె దూత మాటకు ఒప్పుకొని క్రీస్తుని లోకానికి ఇవ్వడానికి ఆమె త్యాగం చేసింది. ఆమె భర్తగా ఉన్న యోసేపు ఆమెకు అండగా నిలిచాడు. గమనించాలి, ఈ రోజుల్లో కూడా క్రీస్తుని లోకానికి పరిచయం చేయడానికి కంకణం కట్టుకున్న ఏ దైవ సేవకులకైనా యోసేపు లాంటి వారు లేకపోతే మేము ఏమి చేయలేము.
కొంతమంది మమ్మల్ని ద్వేషించేవారు, మమ్మల్ని తిట్టేవారు, మమ్మల్ని లోకానికి పీడగా అనుకుంటున్నటువంటి వారు ఉన్న ఈ రోజుల్లో కూడా యోసేపు లాంటి కుటుంబాలు మాకు అండగా నిలుస్తాయి. అక్కడక్కడ అక్కడక్కడ. అర్థమవుతుందా? క్రీస్తును అందించే మరియ లాంటి వాడు ఒక సేవకుడు. ఆ సేవకుడు అండగా నిలిచే కొన్ని కుటుంబాలు ఉంటాయి. మాకు ఒక ముద్ద అన్నం పెట్టేవారు, మా పక్షాన నిలబడేవారు, మమ్మల్ని పరామర్శించేవారు ఉంటారు. ఇది ఒక బ్యాచ్. ఇంకా చెప్పనా, యూదయ బెత్లెహేమునకు జ్ఞానులు వచ్చారు కదా. హేరోదు అనేటువంటి వాడు ఈ మాట తెలిసిన వెంటనే పండితులందరినీ పిలిపించారు, శాస్త్రుల్ని, పరిసయ్యుల్ని. వారికి అసలు బాగా తెలుసు యేసు ఎప్పుడు ఎక్కడ ఎలా పుడతాడో, ఎవరికి పుడతాడో వారి పరిష్కారంగా తెలుసు. వారు పరిష్కారముగా తెలుసుకున్నారు. కానీ యేసు పాదాల దగ్గరికి మాత్రం వారు వచ్చిన వారు కాదు. యెరూషలేములో ఉన్న ప్రజలందరూ కూడా కలవరపడిపోయారని బైబిల్ చెబుతుంది. అంటే ఏదో జరిగింది అక్కడ. ఏం జరుగుండొచ్చు అంటారు? సంగతి ఇక్కడ జరిగిన సంగతి ఏమిటంటే, ముగ్గురు అని ఎక్కువ మంది వాదనలు ఉన్నాయి. ముగ్గురు వచ్చారని, ఎందుకంటే మూడు వస్తువులు తెచ్చారని. ఒకవేళ మన లెక్క ప్రకారం ముగ్గురే వచ్చినా ముగ్గురే వచ్చినా వారు డైరెక్ట్ గా రాజుగారిని కలిశారు కదా. హల్లెలూయా. ఇప్పుడు మనం డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారిని కలవ కలవ కలగలవా కలవ గారు అక్కడికి వచ్చింది. అర్థమవుతుందా? వారు చాలా తెలివైన వారు, అధికారంలో వారు వచ్చి ప్రభువుని ఆరాధించడానికి వచ్చారు. అవును, సర్వసంధి లేకుండా గొర్రెలు కాసుకునే వారు కూడా వచ్చి ప్రభువుని ఆరాధించి పొద్దుగుడ్డలో ఉన్న ప్రభువుని చూసి ఊరు ఊరందరూ వెళ్ళి మాకు ప్రభువు కనిపించాడు, రక్షకుడు పుట్టాడని చెప్పారు. చెప్పారు కదా. చూడండి, వాళ్ళందరూ రకరకాలుగా ఆరాధన చేసుకుంటున్నారు, వాళ్ళు సువార్త ప్రకటిస్తున్నారు. ఎందుకు ఇంకొక మాట చెప్పనా, అందులో ఒక పనికి మారినటువంటి వాడు కూడా ఉన్నాడని నా అంచనా. స్తోత్రం చెప్పాలి. ఎవరో పనికి మారినాడు చెప్పనా, పశువుల పాక ఇచ్చాడే, డబ్బు పిచ్చోడు, బాగా డబ్బు పిచ్చోడు మనోడు. ఎందుకు డబ్బు పిచ్చోడు అంటున్నానంటే, ఆ రోజుల్లో జనాభా లెక్క కొరకు యూదయ బెత్లెహేముకు ఎక్కడెక్కడ ఉన్నటువంటి వారందరూ అక్కడికి వచ్చి పడ్డారు. ఊరు మీద ఊరు వచ్చి పడినట్లు ఉంది. ఇప్పుడు మనం ఇక్కడకు రావడానికి మీరు ఇప్పుడు కారులు తెచ్చారా? ఆటోలు వచ్చినాయి కదా, బైకులు వచ్చినాయి కదా, తెచ్చారా? అవన్నీ ఎక్కడ పెట్టారు? ఎక్కడో పార్కింగ్లో పెట్టేశారు. స్తోత్రం చెప్పాలి. ఇది చిన్నూరు కాబట్టి ఎక్కడ పెట్టుకున్నా ఏమనలేదు. హైదరాబాద్ లాంటి పట్టణాల్లోనూ ఇంకా లేదు, విదేశాల్లో వెళ్ళినప్పుడు ఎలాగైనా ప్రతి దగ్గర ఒక పార్కింగ్ ప్లేస్ ఉంది, దానికి ఇంత డబ్బు కట్టాలి. ఇప్పుడు ఊరి మీద ఊరు వచ్చి పడినట్లు పడేసరికి అక్కడ జరిగిన సంగతి ఏమిటంటే, అందరూ ఆ రోజులు ఎలా వచ్చేవాళ్ళంటే గాడిదల మీద, గుర్రాల మీద, ఎద్దల బళ్ళు మీద వచ్చేవారు. అంతే కదా? స్తోత్రం చెప్పగలరా? సద్వినియోగం చేసుకోవచ్చు. ఆ ఇది అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నటకు జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు గమనించాలి, దినములు చెడ్డవి. మీరందరూ పండుగ చేసుకోవచ్చు, ఆడంబరాలు చేసుకోవచ్చు, కానీ మీ ఆరాధనలో ఎవరి వలె మీ ఆరాధన ఉండాలి అంటే ఆ జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఇందులో రకరకాల పాల్గొంటున్నారు. ఇప్పుడు ఆరాధన కూడా మీరు అమ్మ ఎండి బంగారం పంట ఏమండి సమస్తం ఎక్కడ వచ్చాడు దేవుడు? పరలోకంలో లేవు, ఇక్కడే ఉన్నాయి. పరలోకం నుండి తెచ్చింది రక్షణ. స్తోత్రం చెప్పాలి. పరలోకంలో తెచ్చింది ఏం తెచ్చాడు ఆయన? రక్షణ తెచ్చాడు, కృప తెచ్చాడు. దీనిని నువ్వు కష్టపడి సంపాదించుకోవాలి. అందుకనే పిచ్చి పిచ్చి ఆరాధనలు చేయొద్దు. అజ్ఞానుల వలె కాదు, జ్ఞానుల వలె నడుచుకోండి. ఈ మధ్యకాలంలో నేను అక్కడికక్కడికి వెళ్ళినప్పుడు నా హృదయం ఎంత పరితపిస్తుందో, ఏడుపు వస్తుందో కొన్ని చోట్ల చూసినప్పుడు. వయసు వచ్చిన పిల్లల్ని విపరీతమైన డాన్స్ నేర్పిస్తున్నారండి. నేర్పించట్లేదా? చెప్పరేంటండి? నా కూతురుకు వయసు వచ్చిన తర్వాత ఇక్కడ దీని మీద డ్యాన్స్ వేస్తే నేను అసలు ఒప్పుకోను, నా సంస్కారం ఉంది. చిన్నపిల్లలు వేరు, వయసు వచ్చిన పిల్లలు వేరు, చూసి తట్టుకోలేము. మరి ఈ తండ్రులు ఎలా తట్టుకున్నారో నాకు అర్థం కావట్లేదు. పది నిమిషాలుగా పాస్టర్ గారు మనందరం ఉంటాం, డ్యాన్స్ చేయవచ్చు కదా, ప్రభు కొరకే కదా. ప్రభు కొరకు పది నిమిషాలు డ్యాన్స్ చేస్తే పదిహేను రోజులు రిహర్సల్ చేయాలి.
తెలుసా మీకు ఆ విషయం? అర్ధరాత్రి వరకు పదిహేను రోజులు రిహర్సలు చెయ్యాలి. భక్తి పేరుతో పిల్లలు ఈ రోజులు చెడిపోతున్నారు. పాస్టర్ గారు కూడా పట్టించుకోవట్లేదు. వారికి నిండు వందనాలు. నేను నాటకం వేశాను ఒకసారి. నాకు అప్పుడు వయసు ఇరవై ఒక్క సంవత్సరమే. నాటకం వేసేటప్పుడు దాదాపు నెల రోజులు నేర్చుకున్నాం. నాటకం రిహర్సల్ మాట్లాడాలి కదా, ఆ మాటలు డైలాగులన్నీ. అప్పుడు ఒక రోజున ఇద్దరు అమ్మాయిలు తెచ్చాం. ఎందుకో డ్యాన్స్ చేసే పిల్లల్ని. ఆ రోజు మా ఇది చూడాలి, ఒక్కొక్కడు ఒక రకంగా ఉంది. ఎందుకంటే అమ్మాయి యెరూషలేమునకు వచ్చి మీరు ఎందుకు వచ్చారు అంటే వీళ్ళు ఒక మాట చెప్పారు, మేము తూర్పు దేశమున ఆయన నక్షత్రమును చూసి వచ్చాము. అంటే వాళ్ళు ఫస్ట్ మీరు గమనించవలసింది ఏంటంటే దేవుణ్ణి వెతుకుతున్నారు, నిజ దేవుణ్ణి అన్వేషిస్తున్నారు. ఫస్ట్ నిజమైన ఏ దేవుడు ఆరాధనకు యోగ్యుడో ఆలోచిస్తున్నారు. లేదంటే మనం మీరు చుక్కలు చూసారు, మనం చూస్తున్నాము చుక్కలు, చుక్కలు చూడడం ఏ సంబంధించిన ఒక నక్షత్రం పుట్టిందని ప్రియులారా మీరు గమనించాలి. చాలా చుక్కలు ఉన్నాయి. యేసుకు సంబంధించిన ఆ చుక్కలు ఎతుకుతున్నారంటే నిజ దేవుణ్ణి వారు ఎతుకుతున్నారు. ఎవరికి పడితే వాళ్ళకి ఆరాధన చేయడానికి వారు ఇష్టపడట్లేదు. ఎవరికి పడితే వారికి పూజలు చేయడానికి వారు ఇష్టపడట్లేదు. నిజమైన దేవుణ్ణి వెతుకుతున్నారు. మీరు తర్వాత చదవండి, హల్లెలూయా. అపోస్తలుల కార్యాలు పదిహేడు అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది వాక్యాలు. ఇప్పుడు వద్దు, టైం లేదు. రెండు చేతులు చెప్పగలరా? నిజమైన దేవుణ్ణి చేయని ఆ టైంలో ఉన్నట్టుండి ఒక్క గంట రెండు గంటల్లో తక్కువ వాతావరణంలో మార్పు వచ్చేసింది. చల్లటి గాలి వచ్చింది. ఏసీ పెట్టాలి, ఏంటా మార్పు? ఎవడంత చల్లటి గాలి తేగలడు? సాక్షిని కానీ పరీక్షిస్తే, ఆలోచిస్తే నిజమైన దేవుడు ఉన్నాడనే సంగతి అర్థమైపోయింది. స్తోత్రం చెప్పాలి. మనసాక్షి ఉంది కదా మనకి, మనసాక్షి ఉంది కదా. ఎలా చెబుతారు? అడవిలో ఉండే ఒక ట్రైబుల్ కూడా, ఒక అడవిలో ఉండే అడవి జాతి మనిషి కూడా అతని హృదయానికి ఎవరు కావాలి? దేవుడు కావాలి. ఆడికి దేవుడు ఎవరో అనవసరం. ఆ చెట్టునో పుట్టునో దండం పెట్టేసుకుంటాడు. అంటే తన హృదయానికి దేవుడు లేకపోతే మనుగడ లేదు అనే సంగతి వాడికి తెలిసిపోయిందన్నమాట. హల్లెలూయా చెప్పగలరా?
ఇంకో మాట చెప్తాను, దేవుణ్ణి తెలుసుకోవడం ఎంత తేలికంటే సృష్టిని చూడండి, అంతరాత్మను అడగండి, పురాతనమైన పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే నిజ దేవుడు మీకు చాలా తేలిగ్గా తెలిసిపోయింది. బిగ్గరగా స్తోత్రం. ఈ కట్టు కథలు కాదు, ఈ కథలేమి కాదు, రియల్గా ఈ పరిశుద్ధ గ్రంథం ఏమండి ఇంచుమించుగా ఇంచుమించుగా పదహారు వందల సంవత్సరాల కాలంలో నలభై మంది దైవ సేవకులు దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి వారు ఆయా తరాలలో, ఆయా వంశాలలో, ఆయా ప్రాంతాల్లో పుట్టి రాసినటువంటి గ్రంథాన్ని ఒక దగ్గరికి సమకూరిస్తే ఒక్క వ్యక్తి రాసినట్లు ఉంటుంది ఈ గ్రంథం. హల్లెలూయా. మీకు అర్థమైంది కదా? ఆ దేవుణ్ణి వారు తెలుసుకోవడానికి అన్వేషణ కలిగి ఉన్నారు. ఈరోజు నిజ దేవుడు నీకు తెలుసా? తెలిస్తే నువ్వు ధన్యుడివి. ఆ దేవుడి ప్రభు అయిన యేసుక్రీస్తు. రెండు రెండో విషయం, వీరు ఒక మాట వాడారు కదా ఇందాక మనం చదివిన దగ్గర మత్తయి సువార్త రెండో అధ్యాయంలో, మేము ఆయన నక్షత్రమును చూసి. స్తోత్రం.